పోచారం మున్సిపాలిటీ ఏకశిలానగర్ రాష్ట్రంలో పేదలకు అండగా ఉన్న పార్టీ బీజేపీ. అనేక పేదల కాలనీకు రూపశిల్పి బీజేపీ. పేదలు కొనుక్కున్న జాగాలకు బిజెపి సంపూర్ణంగా అండగా ఉంటుంది. బీజేపీ తాటాకు చప్పుళ్లకు భయపడదు. అధికారులకు, బ్రోకర్లకు కొమ్ము కాస్తున్నారు. 1985లో నారాపల్లి, కొర్రెముల గ్రామాల్లో పేదవారు కంచెలు, జంగల్ భూములు కొనుక్కుని ఇల్లు కట్టుకుని ఉంటున్నారు. 149 ఎకరాలు ఇల్లు కట్టని వారి జాగాలు మళ్ళీ మళ్ళీ ఎందుకు అమ్ముకున్నారు? రెవెన్యూ అధికారులు కలెక్టర్కి, సిపికి, మంత్రికి, సీఎంకి ఇక్కడ వివరాలతో ఉత్తరాలు రాస్తాను. తప్పు కొనుక్కున్న వారిది కాదు, తప్పు కొనుక్కున్న వారిది కాదు, దొంగ కాగితాలు సృష్టించి అధికారులది, వాళ్ళని జైల్లో పెట్టాలి. తప్పు బ్రోకర్లది. ఎవరైనా పేదల మీద దౌర్జన్యం చేస్తే కబడ్దారని హెచ్చరిస్తున్నా. చిన్న జిల్లాలను ఏర్పాటు చేస్తే పాలన సులభం అవుతుంది. కలెక్టర్లు అందులో ఉంటారు అనుకున్నాం, కానీ కలెక్టర్లు దొరకటం లేదు.